శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా కృతయుగము అనేటువంటి అంశములోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, ఆ రోజులలో కొందరు విద్వాంసులైన మేధావులకు ఒక అభిప్రాయం ఉండేది, 21వ శతాబ్దమున కృతయుగము నెలకొనునని. 21వ శతాబ్దంలో krithayugam నెలకొంటుందటండి. ఆ అభిప్రాయం ఉందట కొంతమంది విద్వాంసులైన మేధావులకు అంటున్నారు. శ్రీకృష్ణ నిర్యాణానంతరము పరీక్షిన్ మహారాజు కలిని నిగ్రహించుటచే కలియుగ ప్రమాణము కుదించుకుని పోయినదని కొందరి అభిప్రాయము. మాస్టర్ గారి సన్నిధిలో ఒకసారి శ్రీ సవర నాగభూషణము ఈ ప్రసక్తి తెచ్చెను. రాధాకృష్ణ గారు, నేను, ఇంకా ఇద్దరు భక్తులు అచ్చట ఉంటిమి. మాస్టర్ గారు నవ్విరి. పురాణ ఇతిహాసముల నుండి, దివ్యజ్ఞాన వాంగ్మయము నుండి, ఇతర మహాత్ముల ప్రవచనముల నుండి ప్రమాణములను గైకొని ఇట్లు పలికిరి. మాస్టర్ ఏది ప్రమాణమో అది చెప్పారండి. అంటే ఈ లెక్కలు, ఈ కాలము, సమయము, ఏ యుగము ఎంత, ఈ లెక్కలు ఉన్నాయి కదండి, అది మాస్టర్ చక్కగా మనకి ఇచ్చారు. కలియుగ ప్రమాణము 4,32,000 సంవత్సరములు. ఇందులో 5,000 ఆ పైన 100 లోపు సంవత్సరములే గడిచినవి. అంటే 5,100 పైన సంవత్సరాలు గడిచినాయండి ఇప్పటికీ. ఎందులో 4,32,000లో. అప్పుడే kaliyugam ఎట్లు అంతమగును? పరీక్షిన్ మహారాజు కలిని నిగ్రహించిన మాట నిజమే. అనగా kaliyugam కాలక్రమమును అనుసరించి ప్రవేశించినప్పటికీ కలిధర్మము ప్రవర్తింపకుండా నిగ్రహించెనని అర్థము. ఆయన వంశము పరిపాలించిన సుమారు 1500 ఏండ్ల పాటు కలిధర్మము ప్రవర్తింపలేదు. సత్యము, శౌచము, తపస్సు, దానము అను 4 గుణములు వర్తించినవి. ఆ తర్వాత కలియుగ లక్షణములకు అసత్యపాలనము, అశౌచము, స్థేయబుద్ధి, అధికార వ్యామోహము, లోభబుద్ధి, అభిప్రాయ భేదములతో పరస్పర కలహోద్యోగములు మెల్లమెల్లగా ప్రవేశించి దట్టము కాసాగినవి.
ప్రతి యుగమునందును అంతర్భాగములై మిగిలిన యుగముల అంశలు కొద్ది పరిమాణములో ఒక కాలక్రమమును అనుసరించి ప్రవర్తించును. ప్రస్తుతము కలియుగమునందు 5000కు పైగా కొంత జరిగినది. 5000 పైన కొన్ని ఏండ్ల లెక్క ఉన్నది. అది పూర్తి కాగానే కలియుగము యొక్క అంశ పూర్తి అగును. కృతయుగాంశ మెల్లమెల్లగా ప్రవేశించును. ఇది 5000 మరియు కొద్ది ఏండ్ల మేర వర్తించును. ఆ పైన త్రేతాయుగాంశ ఇట్లు వరుసగా వివిధ యుగముల అంశములు కలియుగమునందే అంతర్భాగములై ప్రవర్తించుట జరుగును. అంటే కలియుగమునందే మళ్ళీ మిగతా యుగముల అంశ ప్రవర్తిస్తుందటండి. కలియుగమునందే అంతర్భాగములై ప్రవర్తించుట జరుగును. ప్రస్తుతము రాబోవుచున్నది కృతయుగాంశయే కాని పూర్తి కృతయుగము కాదు. ప్రధానముగా కలియుగమే వర్తించును. కావున పూర్తిగా కృతయుగ లక్షణములు ప్రవర్తింపనేరవు, కొంతమేర ప్రవర్తించును. అసలు ప్రధానముగా కాలక్రమమును అనుసరించి కలియుగమే వర్తింపవలసిన ప్రణాళిక దేవుని లీల. దాన్నెవరునూ రద్దు చేయలేరు. ప్రస్తుతము మనము కలియుగమునందే కలియుగాంశకు కృతయుగాంశకు నడుమ సంధిలో ఉన్నాము. కలియుగాంశకు కృతయుగాంశకు నడుమ ఉన్నటువంటి సంధిలో మనం ఉన్నట్టండి. కృతయుగాంశ 2050 నాటికి నెలకొనును. 2050 నాటికి కృతయుగాంశ వస్తుందటండి. అయితే అప్పుడు పరిస్థితి ఎలా ఉంటుంది చాలా చక్కగా వివరించారండి. విద్యాలయములందు బ్రహ్మ విద్య, సైన్సు కలిసి సమన్వయము పొంది బోధింపబడును. బ్రహ్మ విద్య, సైన్సు చక్కగా సమన్వయంతో టీచ్ చేస్తారటండి. మతములకు చెల్లుచీటి ఏర్పడును. ప్రజాస్వామ్యమును పేర వర్తించుచున్న అరాజకము అంతరించి ప్రజాహితులు ధర్మపరులు అగు రాజ్యపాలన మరలా వచ్చును. నగరములు తమ ఉనికిని కోల్పోయి మరలా గ్రామరాజ్యం ఏర్పడును. పారస్పర్యముతో జనులు యజ్ఞార్థ జీవనులుగా హాయిగా గడుపుదురు. భౌతిక ద్రవ్యము యొక్క పెత్తనము నరునిపై ఇక సాగదు. ప్రస్తుతము నరుడు ద్రవ్యము, ద్రవ్యం అంటే మ్యాటర్ అండి, ద్రవ్యమునకు బానిసగా మెలుగుచున్నాడు. ద్రవ్యము ఇక ముందు అతనికి వినియోగోపకరణముగా మాత్రమే పరిమితమై ఉండును. 500 ఏండ్లకు భూమిపై మానవులు దేవతలు కలిసి చరించెదరు. 500 ఏండ్లకటండి మానవులు దేవతలు కలిసి చరిస్తారట. ధనమునకు కామమునకు లొంగుట వెనకడుగు వేయును.
ధనము, కామము, కామం అంటే కోరికండి, ఈ రెంటి కోసం ఇప్పుడు పరిగెడుతున్నాం మనం. ఆ 2050 తర్వాత అండి ధనము, కామము వీటికి లొంగట్ట మానవుడు. స్త్రీ పురుషులు సహజ స్వచ్ఛ స్వభావులై ప్రకృతి మాత బిడ్డలుగా ప్రవర్తింతురు. భారతదేశమునకు పాశ్చాత్య దేశములకు నడుమ సమన్వయము దృఢపడును. పాశ్చాత్యులు మన దేశమునకును భారతీయులు అచ్చటికిని బ్రహ్మ విద్యాధ్యయనము విశ్వమానవ సౌభ్రాత్రము అను పునాదిపై రాకపోకలు విరివిగా సాగించుదురు. ఆధ్యాత్మికత అనగా ఒకే ఆత్మ సర్వాంతర్యామిగా ఉన్నదను పునాదిపై విశ్వజీవ సౌభ్రాత్రము నెలకొనుట ప్రారంభమగును. 2050 నాటికి ఇది దృఢపడుటకు 500 ఏండ్లు పట్టును. ఈలోపు దేశములను నరజాతిని చీల్చు శక్తుల యత్నములు వెనుకంజవేయును. సమైక్య దిశగా ప్రయత్నములు సాగిపోవును. ముఖ్యముగా భారతదేశమునకు ఫ్రాన్సు దేశమునకు నడుమ ఆధ్యాత్మిక వివాహము జరుగునని పరమ గురువులు నిర్దేశించుతున్నారు. అనగా ఈ రెండు దేశాల నడుమ ఆధ్యాత్మిక అను పునాదిపై రాకపోకలు ఎక్కువగును. ఫ్రెంచి వారు భారతీయ శాస్త్రములను విరివిగా అధ్యయనము గావింతురు. ఈ రెండు దేశమునందలి సాధకుల సమిష్టి కృషి విశ్వమానవ కళ్యాణము వైపునకు పురోగమించును. ఫ్రాన్స్ దేశమున బ్రహ్మ విద్య యందు ఆసక్తి పెరుగును. అతడి సాధకులు అధిక సంఖ్యలో వెలయుదురు. విశ్వమానవ కళ్యాణము సౌభ్రాత్రముల స్థాపనకు వలయు కృషిలో మనము పాల్గొనుట మన భాగ్యము. ఎవరు పాల్గొనకున్నను అది ఆగదు. అది దేవుని సంకల్పము. పాల్గొనిన వారు ధన్యులగుదురు. మన పురాణ ఇతిహాసములను, బైబిలును, ప్రపంచమున అన్ని జాతుల పవిత్ర గ్రంథములను సమన్వయ దృష్టితో పరికించినచో ఒక అంశము బోధపడును. అన్ని పుస్తకాల్ని, అన్ని మతాల పుస్తకాలని సమన్వయ దృష్టితో పరికిస్తేటండి ఒక విషయం మనకి తెలుస్తుందట. ఏంటి ఆ విషయము? కలియుగాంతము జరుగుసరికి, అంటే 4,32,000 ఏళ్లు పూర్తయ్యేటప్పటికీ, కలియుగాంతం అంటే అంతే కదండి, kaliyugam యొక్క నిడివి 4,32,000 ఏండ్లండి. కనుక అది పూర్తయ్యేటప్పటికీ భగవంతుడు అవతరింపనున్నాడు. మనము కల్కి అనుచున్నాము. పేర్లు మారవచ్చును, కానీ ఈ అంశము మాత్రము ఒకటిగానే ఉన్నది. శ్రీకృష్ణుడు తన నిర్యాణ సమయమున రచించిన ప్రణాళికను అనుసరించి మైత్రేయుడు జగద్గురువుగా, అతని అంతేవాసులుగా పరమగురువులు కుటుహుమి, మౌర్య అంటే దేవాపి మరు మహర్షులండి. కుటుహుమి మౌర్య అంటే దేవాపి మరు మహర్షులు. వీళ్ళు ఏం చేస్తారు? బ్రహ్మ విద్యా వ్యాప్తికిని రాజయోగ వ్యాప్తికిని కలియుగాంతం వరకు దీక్ష వహించి కృషి సల్పుచున్నారు. భాగవతమునందలి ఏకాదశ ద్వాదశ స్కందములందు ఈ అంశము తెలుపబడినది. ప్రపంచమున ఏ ఆధ్యాత్మిక సంస్థ చేయు కృషి అయినను, అంటే నిజాయితీ గలదండి, నిజాయితీ గల ఏ ఆధ్యాత్మిక సంస్థ చేయు కృషి అయినను, ఏ మహాత్ముడు చేయు బోధ అయినను వేరువేరు కావు. ఇవన్నీ భగవంతుని యొక్కయే ఒకే దివ్య ప్రణాళికలో భాగములై సామరస్యముతోనే వర్తించును. 21వ శతాబ్దమున అన్ని ఆధ్యాత్మిక సంస్థలను భౌతిక కక్షలో కూడా కలిసి సమిష్టి ప్రణాళికతో పనిచేయును. బైబిలులో కూడా కృతయుగమునకు గోల్డెన్ ఏజ్ అనియు, త్రేతాయుగమునకు సిల్వర్ ఏజ్ అనియు, ద్వాపరయుగమునకు కాపర్ ఏజ్ అనియు, కలియుగమునకు ఐరన్ ఏజ్ అనియు పేర్లు కలవు. బైబిలునందును కలియుగాంతమున అవతారమూర్తి రాక సూచింపబడి ఉన్నది. ఇంతేకాదు, 21వ శతాబ్దమున కూడా అనగా కలియుగాంశ కృతయుగాంశల యొక్క సంధి పూర్తియగుచున్న సందర్భమున కృతయుగాంశ నెలకొనుట ఆరంభించునప్పుడు భగవదవతారమూర్తి దిగివచ్చును. కల్కివలే కాకున్నను కొన్ని పరిమిత శక్తులతో తేజస్సుతో ఈ మూర్తి దిగివచ్చును. కృతయుగాంశ నెలకొనుటకు ఇతడు కృషి చేసి దిశానిర్దేశం చేసి కావించును. ఈతని రాకకును కృషికిని నిరోధము ఎవ్వరునూ చేయజాలరు. రానున్న అవతారమూర్తి సర్వసమన్వయమూర్తి, మంచిని దేనిని కాదనడు. అన్ని చోట్ల నుండి అన్ని మంచి అంశములను సమన్వయించి తీరును. మనమిప్పుడు ఆ మహాత్ముని రాకకు ముందుగా ఆదిశా కృషి అను యజ్ఞమున సమిధలమై అర్పితులము అగుదుముగాక. అంటే ఒక చక్కటి అవతారమూర్తి, సర్వసమన్వయమూర్తి దిగి వస్తాటండి. మనందరం కూడా ఆ యజ్ఞములో సమిధలుగా అర్పితములము అగుదుముగాక అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు.
బైబిలులోని ప్రొఫెసీస్లో కూడా ఈ అంశము స్పృశింపబడినది. పెక్కురు మహాత్ములు కూడా ఈ జోస్యమును చెప్పి ఉండిరి. అయితే వీరెల్లరూ సూచించిన అవతారమూర్తి ఒక్కడే, భిన్నులు కారు. కనుక అనేక మతాల్లో అనేక మహాత్ములు ఈ జోస్యం చెప్పారటండి. అయితే వీళ్ళందరూ సూచించింది కూడా ఒకే అవతారమూర్తి అంటున్నారు, వేరువేరేం కాదయ్యా అంటున్నారు. ఈ అవతారమూర్తి నేలపై నడాడు బ్రహ్మజ్ఞానము, రక్తమాంసములు కట్టుకున్న పరమ ప్రేమ, ఆకృతి కొన్న దివ్య తేజస్సు. ఈ మహాత్ముని దివ్యాసీ సుధా వర్షము నేలపై కురియు సమయమునకు సంసిద్ధులము అగుదుము కాక అని అంటూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. మాస్టర్ గారు ఇంకా చెప్తూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. మాస్టర్ గారి ఈ దివ్య ప్రసంగము మనలను ఉత్తేజితులను కావించున్నది. రాబో అవతారమూర్తి దివ్య ప్రణాళికకు తమను తాము సమర్పితులమగునట్లు స్ఫూర్తిరసంగునది. విశ్వమానవులుగా మనలను తీర్చునట్టి దివ్యాశీస్సులను దీధితులను మనపై ప్రసరించునట్టిది. ఈ ప్రవచనము గుర్తుకు వచ్చినప్పుడెల్లను శ్రీవారి దివ్య సాన్నిధ్యము సిద్ధించి మాధుర్యాంబోధిలో మునుగుట జరుగుచున్నది. దివ్యత్వమను మధుధారా స్రవంతియగు శ్రీవారి ప్రవచనమును చదివి ఎల్లరూ వారి సన్నిధి లబ్ధినంది వారి ఆశీస్సులను బడయుదురుగాక అని ఆశించుచున్నాను. మానవులనెల్లరను దివ్యమానవులుగా మలచి భువినెల్లా దివిగా రూపొందింప శ్రీవారు దీక్షా కంకణబద్ధులై ఉన్నారు. వారి దివ్యాశీస్సులను ఎల్లరను ప్రోచుగాత అనియు వారి దివ్య ప్రణాళికయను క్రతువున మనలను పనిముట్లుగా ప్రయోగింతురుగాత అనియు శ్రీవారి చరణకమలముల కెరిగి ప్రార్థించుచున్నాను అని అంటూ పున్నయ్య శాస్త్రి గారు ఈ అధ్యాయం ముగించారండి. కృతయుగము అనేటువంటి అధ్యాయము అనేక జ్యోతిష్ సంబంధమైనటువంటి అంశాలు ఉన్నాయండి ఇందులో. మాస్టారు రాబోయేటువంటి కాలం ఎట్లాంటిది అనేటువంటిది చెప్పారు ఈ అధ్యాయంలో. 2050 తర్వాత చాలా మంచి రోజులు వస్తాయి అనేటువంటిది మనకి సూచనగా తెలియచేశారండి. కనుక ఇంతటితో ఈ అధ్యాయం పూర్తయింది. ఆ తర్వాతి అధ్యాయము నా పెళ్లి ప్రహసనము అనేటువంటి అధ్యాయము. ఆ అధ్యాయంలోకి రేపటి రోజున మనము ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవ.